ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని భారతదేశం, అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కలిగి ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశంలో అంకుర పరిశ్రమల ఏర్పాటులో యువత కీలక పాత్ర పోషించాలని కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ కోరారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణల ద్వారా దేశంలోని మధ్యతరగతి వర్గాలకు పూర్తి ఉపశమనం కలుగుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. దేశవ్యాప్తంగా వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తూర్పు రాజస్థాన్, గుజరాత్లలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అంచనా వేసింది. ఇక వార్తల వివరాలు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని భారతదేశం, అమెరికా ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కలిగి ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమంలో చేసిన పోస్టులో భారత్, అమెరికా తాజా సంబంధాల పట్ల స్పందించారు. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ ఆలోచనలను, ఇరు దేశాల సంబంధాలపై ఆయన సానుకూల వైఖరిని తాను అభినందిస్తున్నానని ప్రధానమంత్రి అన్నారు. అమెరికా అధ్యక్షుడి ఇటీవలి ప్రకటనకు స్పందిస్తూ నరేంద్ర మోదీ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. దీనిపై భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ న్యూఢిల్లీలో ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ అమెరికాతో భారతదేశ భాగస్వామ్యానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. భారత్ అమెరికాతో సంబంధాలు కొనసాగిస్తుందని ఆయన పేర్కొంటూ,
Prime Minister Modi obviously attaches enormous importance to our partnership with the United States. And where President Trump is concerned, he's always had a very good personal equation with President Trump. But the point is, look, we remain engaged with the United States. And at this time, I can't say more than that. But that's really what I would.
దేశంలో అంకుర పరిశ్రమల ఏర్పాటులో యువత కీలక పాత్ర పోషించాలని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ కోరారు. యువతకు సాధికారత కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను నిర్వహిస్తోందని చెప్పారు. న్యూఢిల్లీలో క్యాంపస్ ట్యాంకును ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ క్యాంపస్ ట్యాంక్ వేదిక ద్వారా దేశంలోని యువత తమ వినూత్న ఆలోచనలను ఆవిష్కృతం చేసుకునే అవకాశం లభిస్తుందన్నారు. తమ ఉపాధి ఆరంభంలోనే యువత సొంతంగా ఎదిగేందుకు దోహదపడుతుందన్నారు. రానున్న కాలంలో భారతదేశాన్ని ప్రపంచ స్టార్టప్ హబ్గా మార్చడంలో యువత పాత్ర గణనీయంగా ఉంటుందన్న ఆశాభావాన్ని కేంద్ర మంత్రి వ్యక్తం చేశారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణల ద్వారా దేశంలోని మధ్యతరగతి వర్గాలకు పూర్తి ఉపశమనం కలుగుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. న్యూఢిల్లీలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలతో దేశ ఆర్థిక వ్యవస్థ గణనీయంగా మెరుగుపడుతుందన్నారు. 2014 సంవత్సరానికి ముందు సంక్లిష్టమైన పన్నుల విధానం దేశంలో అమలు కావడం వల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు.
జీఎస్టీ సంస్కరణల ద్వారా ఇప్పుడు ఆర్థిక వ్యవస్థను సరళీకరించి స్థిరీకరించామని అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
वैसे ही एक बहुत बड़ा जीएसटी में रिफॉर्म्स करके माननीय प्रधानमंत्री जी ने मिडिल क्लास परिवारों को बहुत बड़ा एक तोहफा दिया है। जीएसटी में जिस तरह के सुधार हुए हैं, ये सुधार हमारे देश के 140 करोड़ देशवासियों के जीवन में एक बड़ी राहत के रूप में आए हैं। आप सब जानते हैं कि 2014 से पहले टैक्स का एक ऐसा मकड़ जाल था जिसके कारण हर वस्तु पे कई तरह के टैक्सेस लग के एक साधारण परिवार पे, आम आदमी पे, एक मिडिल क्लास परिवार पे बड़ा बोझा बना हुआ था। जीएसटी से उसके कारण बहुत सारे बेनिफिट्स आए, बहुत एक सिंप्लीफिकेशन हुआ और 6-7 साल के पूरे एक्सपेरिमेंट और पूरा स्टेबलाइज होने के बाद में बड़ा रिफॉर्म लाए। उस रिफॉर्म से हमारे जन जन के जीवन में प्रभाव आएगा।
దేశవ్యాప్తంగా వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించారు. ముంబైలో జరిగిన నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కార్పొరేషన్ అధికారులతో కలిసి పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ముంబైలో పలుచోట్ల నుండి వచ్చే వినాయక విగ్రహాల నిమజ్జనం కోసం స్థానికంగా ఉన్న 65 సహజ జలవనరులతో పాటుగా 205 కృత్రిమ చెరువులను కూడా ఏర్పాటు చేశారు. ఊరేగింపులను పర్యవేక్షించడానికి పోలీసులు మొదటిసారిగా కృత్రిమ మేధ ఏఐ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. అదేవిధంగా పూణేలోని గణేష్ విగ్రహ నిమజ్జన ఊరేగింపు కార్యక్రమాలలో పౌర విమానయాన శాఖ సహాయ మంత్రి మురళీధర్ మోహోల్, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి చంద్రకాంత్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల ఉత్సాహపూరిత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. దేశంలోనే ప్రత్యేకతను సంతరించుకున్న ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం భక్తజనుల సందడి మధ్య ఘనంగా జరిగింది. 69 అడుగుల ఎత్తు, 50 టన్నులున్న గణనాథుడిని ప్రత్యేక వాహనంపై హుసేన్ సాగర్కి చేర్చిన అనంతరం నిమజ్జనం నిర్వహించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణల ద్వారా దేశంలోని మధ్యతరగతి, సామాన్య ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని Central Board of Indirect Taxes and Customs CBIC chairman Sanjay Kumar Agarwal అన్నారు. జీఎస్టీ సంస్కరణల గురించి ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అత్యధిక శాతం ప్రజలకు ప్రయోజనం కలిగిస్తుందని చెప్పారు. అదేవిధంగా మధ్యతరగతి, పేదలు ఎక్కువగా ఆధారపడిన రంగాల మీద జీఎస్టీ సంస్కరణల ప్రభావం ఉంటుందని తెలిపారు. ఈ సంస్కరణ ఫలితాలు రానున్న కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థను సైతం పటిష్టం చేస్తాయని ఆయన పేర్కొంటూ,
हमारे देश में आज बहुत सारी कंपनियां निवेश करना चाहती हैं। जो कंपनियां हमारे यहाँ निवेश करना चाहती हैं उनके लिए ये इम्पोर्टेंट है कि देश की जो कर प्रणाली हो वो सरल हो और उसमें अलग अलग तरह के इंटरप्रिटेशन करने की गुंजाइश नहीं होनी चाहिए, जिससे उन्हें टैक्स के बारे में सर्टेनिटी रहे। टैक्स प्रणाली में सर्टेनिटी एंड स्टेबिलिटी सबसे महत्वपूर्ण पहलू है।
ప్రపంచంలో శాంతియుత వాతావరణం నెలకొల్పడం కోసం భారత్, ఫ్రాన్స్ కలిసి పనిచేస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఫ్రాన్స్ దేశ అధ్యక్షులు ఇమ్మాన్యుయల్ మాక్రాన్తో ప్రధానమంత్రి ఈరోజు ఫోన్ ద్వారా సంభాషించారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారం కొనసాగే విషయం చర్చకు వచ్చింది. అంతర్జాతీయ అంశాలతో పాటు ఉక్రెయిన్ యుద్దం ముగింపు కోసం చేపట్టాల్సిన అంశాలపై కూడా రెండు దేశాల అధినేతలు సంభాషించారు. ఆర్థిక, రక్షణ, సైన్స్, టెక్నాలజీ, అంతరిక్షం సహా వివిధ రంగాలలో ద్వైపాక్షిక సహకారంలో జరిగిన పరిణామాలను ఇరువురు నాయకులు సమీక్షించారు. 2047 road map, Indo Pacific road map, defence industrial road మ్యాప్కు అనుగుణంగా భారతదేశం, ఫ్రాన్స్ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి అగ్రనాయకులు ఇద్దరూ తమ నిబద్దతను పునరుద్ఘాటించారు. 2026 ఫిబ్రవరిలో భారతదేశంలో నిర్వహించే కృత్రిమ మేధ ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్కు హాజరయ్యేందుకు అంగీకరించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్కు కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో వస్తుసేవల పన్నుల జీఎస్టీ సంస్కరణలకు మద్దతు తెలిపినందుకు అన్ని రాష్ట్రాలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఆమె రాష్ట్రాల ఆర్థిక మంత్రులకు లేఖ రాశారు. పన్ను రేట్లను సవరించడంలో రాష్ట్రాలు ఏకాభిప్రాయానికి రావడం గొప్ప విషయమని అందులో పేర్కొన్నారు. జీఎస్టీలో సంస్కరణలను అమలు చేయడంలో రాష్ట్రాల మద్దతు, వారి చురుకైన పాత్ర కీలకంగా ఉందని కేంద్ర మంత్రి అన్నారు. జీఎస్టీ సంస్కరణలు సామాన్యులకు నిస్సందేహంగా ప్రయోజనం చేకూరుస్తాయని చెప్పారు. ఈ సంస్కరణల తర్వాత ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని నిర్మలా సీతారామన్ అభిప్రాయపడ్డారు. తూర్పు రాజస్థాన్, గుజరాత్లలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అంచనా వేసింది. రాజస్థాన్, కొంకణ్, గోవా, మధ్య మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో సైతం భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అదేవిధంగా ఈశాన్య భారతదేశంలోని కొన్ని ప్రదేశాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఆ వివరాలను వాతావరణ శాస్త్రవేత్త రఘు నడింపల్లి తెలియజేస్తూ,
Heavy to very heavy rainfall likely over Gujarat and Rajasthan states till 7th September, with a possibility of extremely heavy rainfall at isolated places over Gujarat region during today and tomorrow, and Saurashtra and Kutch on 6th and 7th as well, with exceptionally heavy rainfall, and extremely heavy rainfall also likely over the West Rajasthan on today and tomorrow, and South Rajasthan 6th September 2025.
వస్తుసేవల పన్ను సంస్కరణల ద్వారా దేశంలోని సహకార సంస్థలు, గ్రామీణ సంస్థలు పెద్ద ఎత్తున లాభపడనున్నాయని కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. దేశంలోని 10 కోట్లకు పైగా పాడి రైతులకు ప్రయోజనం చేకూర్చే కీలక రంగాలలో వస్తుసేవల పన్నులలో పెద్ద ఎత్తున తగ్గింపులను కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిందని పేర్కొంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని భారతదేశం, అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కలిగి ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశంలో అంకుర పరిశ్రమల ఏర్పాటులో యువత కీలక పాత్ర పోషించాలని కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ కోరారు. వస్తుసేవల పన్ను సంస్కరణల ద్వారా దేశంలోని మధ్యతరగతి వర్గాలకు పూర్తి ఉపశమనం కలుగుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. దేశవ్యాప్తంగా వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తూర్పు రాజస్థాన్, గుజరాత్లలో రేపు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.